ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు పవన్ కళ్యాణ్ పార్టీ అబద్దాల కోర్లుగా మారి విష ప్రచారం చేస్తున్నారని మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శించారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ఏ మాత్రం అవగాహన లేని చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రచారంలో వాస్తవాలు లేవని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు వైసీపీపై నిందలేస్తూ తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలనేది వారి ఉద్దేశమని ఆయన వ్యాఖ్యానించారు జగన్మోహన్ రెడ్డి నిజాయితీతో నిబద్ధతతో ఈ రాష్ట్ర రాజకీయాల్లో తెచ్చిన మార్పే వైఎస్ఆర్ సిపి మేనిఫెస్టో అని పేర్కొన్నారు చేసేది చెప్పాలి చెప్పిందే చేయాలి తప్ప చంద్రబాబు మాదిరిగా బోగస్ వాగ్దానాలు చేస్తే ప్రజలు ఎవ్వరు నమ్మడానికి సిద్ధంగా లేరని మంత్రి బొత్సాయి దేవా పూర్తిగా మీ ద్వారా ఇప్పటికే మా మంత్రి గారు నిన్న ముఖ్యమంత్రి గారు నేను క్లారిటీ ఇచ్చాం ఏ అపోహలు అక్కలేదు ఏ సందేహ సందేశాలు సందేహాలు పెట్టుకోవద్దు రాష్ట్ర ప్రధాకాన్ని ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో ఏదైతే రిజిస్ట్రింగ్ జరుగుతున్న రిజిస్ట్రేషన్ జరుగుతున్న ప్రాసెస్ ఉందో అందులో ఉన్న ఇది అందులో ఉన్న కొన్ని ఫీచర్స్ ఇంకా టైటింగ్ చేసి ఇంకా పకడ్బందీగా ఈ దేశంలోనే ఈ రాష్ట్రంలో హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి ప్రయోజనాలు చేకూర్చేటట్లు ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం దానికోసం ఇది జరుగుతున్నది దాని మీద ఇదేదో మన ఒకటి అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నప్పుడు కానీ ఒక సమగ్రమైన ఒక ఈ టై యాక్ట్ని తీసుకురావాలని నేషనల్ ల్యాండ్ రైట్ యాక్ట్ని తీసుకురావాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న అప్పటి నుంచి కూడా అప్పటి నుంచి సమ రాష్ట్రాలతో సంప్రదిస్తున్నాయి రాష్ట్రాలు వచ్చి వారి వారి అభిప్రాయాలు చెప్తున్నాం చేస్తున్నాం మనం కూడా మన అభిప్రాయాలు చెప్పాం చెప్పాం మనం కూడా మన మనం మోసాదా తయారు చేస్తాం మనం కూడా పంపాం పంపా చేసాం కానీ దాంతోపాటు రిజిస్ట్రేషన్లో ఏదైతే ఉందో ఆ రిజిస్ట్రేషన్ ఉన్న లోపాలని ఏదంటే ఇప్పుడున్న రిజిస్ట్రేషన్లో ఏంటంటే ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఒక దస రైట్ రైటర్ ఉంటాడు రైటర్ ఉంటాడు డాక్యుమెంట్ రైటర్ ఉంటాడు ఆ రైటర్ దగ్గరికి వెళ్ళి ఆ రైటర్ ద్వారా మనం వచ్చి మనం పక్కన చేసుకోవడం అనేది మనకు అలవాటు మధ్యవర్తులు ఉండకూడదు అథారిటీ వాళ్ళే ఈ కార్యక్రమం చేయాలి ప్రభుత్వం దీంట్లో పూర్తిగా ఉండాలి దీన్ని ఇంకా త్వరితగతంగా ఆన్లైన్ సిస్టమ్ రావాలి ఆన్లైన్లో మ్యూటివేషన్ అయిపోవాలి అంతే అయిన తర్వాత మళ్ళీ ఎంఆర్ఆఫ్ చుట్టూ ఆర్డీ చుట్టూ తిరగకూడదు వీటికి అన్నీ కూడా చెత్తబద్ధత ఉండాలి కట్టంలో లసుకులతో లొసుకులు ఎక్కడ ఉండకూడదు ఎక్కువ వీళ్ళు ఎడ్యుకేషన్కి ఆస్కారం ఉండకూడదు అని చెప్పని ఈ కార్యక్రమాలు చేశాము దాన్ని వచ్చి రిజిస్ట్రేషన్ జరిగితే డాక్యుమెంట్ ఎవరంటా జెరాస్ కంపెనీ ఎప్పుడైనా నమ్మిపోతాడు జెరస్ క్యాప్లు ఇవ్వడం ఏంటండి నాన్ సెన్స్ ఎవరు చెప్పాడు జెరాస్ క్యాబిలు ఇస్తారని ఈనాడికి రామోజరాజ్యను లేకపోతే ఆంధ్ర ఎండికి చెప్పారా చెప్పండి ఎవడు చెప్పాడు వీళ్ళ ఈ రాష్ట్రంలో రిజిస్టర్ ఆఫీస్ కమిషనర్ను లేదా సెక్రటరీను ఏది అదే ఎలక్షన్లు అయిపోయి ఉన్నాయి కాబట్టి కానీ లేకపోతే క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పాసాన్ చేస్తున్నాయి చేసి ప్రజల్లో గందరగోళం సృష్టించి ఇలాంటివి చేస్తున్నందుకు ఇవాళ ఇంకా ఇవాళ ఇచ్చిన యాక్ట్ ప్రకారం కావాలి దాన్ని ఆ యాక్ట్ వచ్చి కోర్టులో కూడా దాని ఉంది కోర్టు కూడా ప్రభుత్వం చెప్పింది దీన్ని ఇంకా బహిరంగ చేయాలి పబ్లిక్ హియరింగ్ జరగాలి జరిగిన తర్వాత తీసుకున్న తర్వాత అప్పుడు దాన్ని చేస్తామని దాన్ని చేస్తామని మీరు మీరు ప్రశ్నలు అడిగినప్పుడు ఒక్కొక్క దానికి కూడా నేను దానికి క్లారిఫికేషన్ కూడా ఇస్తాను నో ఇష్యూ నేను కానీ బయన్ నేను చెప్తుంది ఏంటంటే ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగినప్పుడు జిరాక్స్ కాపీలు ఇస్తారని చెప్పింది పచ్చి అబద్ధం ఏ ఒక్కరు కూడా అది నమ్మద్దు డాక్యుమెంట్ వచ్చి తెల్ల కాకి మీదే రిజిస్ట్రేషన్ చేస్తారనేది కూడా అబద్ధం ప్రభుత్వ ప్రతిపాదన ఏంటంటే ఫస్ట్ పేజీ ఉన్నప్పుడు వంద రూపాయల స్టాంప్ పెట్టి మిగతా పేపర్లు అన్నీ ఉంటే దానికి ఒక పర్మనెంట్ ఒక ప్ర తయారు డాక్యుమెంట్ ప్రభుత్వం తయారు చేసింది మొస కాపీని ఆ కాపీలో ఏం చేస్తారంటే నీ పేరు ఊరు ఎవరు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఎవరు ఎవరు అమ్ముతున్నారు దాని తాలూకా చుట్టుకొల తేటి ఏదైతే మనం ఇప్పుడు సమగ్ర భూ జర్వే జరుగుతుందో జరివే జరిపిందో వచ్చిన పిఎల్ ప్లా ప్లాట్ నెంబర్ ఏదైతే వస్తుందో ఎల్పి ఏదైతే వస్తుందో ల్యాండ్ ప్లాట్ తలకి ఇన్ఫర్మేషన్ ఏదో ఉందో అవన్నీ దాంట్లో పొందుపరచాలి యూనిఫామ్ ఒక డాక్యుమెంట్ తయారు చేస్తారు అది నింపి అది రిజిస్ట్రేషన్ చేసుకోవాలి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కూడా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేస్తారో అతను డిజిటల్ సిగ్నేచర్ కూడా సిగ్నేచర్ కూడా ఉండాలి అతను వెళ్ళాలి అక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయాలి ఏంటి అయిన తర్వాత డాక్యుమెంట్ ఆన్లైన్లో మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది ఏదైతే ఈ మధ్య డాక్యుమెంట్ రైటర్లు వీళ్ళు ఉన్నారో దాన్ని స్టీమిలైజ్ చేసి ఒక అథారిటీకి పాస్పోర్ట్ ఆఫీస్ ఉంది పాస్పోర్ట్ ఇస్తారు పాస్పోర్ట్ ఎవరు స్కూటన్ చేస్తారు చెప్పండి ఒక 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 సంస్థ టీచర్ సంస్థ సంస్థకి ఇచ్చి వాళ్ళ స్క్రూట్నింగ్ ఇచ్చేసి ఆ తర్వాత పాస్పోర్ట్ అథారిటీ ఆఫీసర్కి వెళ్ళి ఆయన వచ్చి మెట్టింగ్ చేసిన తర్వాత అప్పుడు పాస్పోర్ట్ ఇష్యూ చేస్తాడు పోలీస్ వెరిఫికేషన్ ఇవన్నీ వచ్చింది అది ఇవన్నీ ఇవన్నీ ప్రాసెస్ ఎవరు చేస్తారు ఒక ఏజెన్సీ చేస్తారు కదా అలాంటి ఏజెన్సీ ఆ ప్రక్రియ ఉండాలి ఎవరు పడితే వాళ్ళు ఉండకూడదు ఒక అకౌంటబిలిటీ ఉండాలి తద్వారా న్యాయం జరుగుతుంది కరప్షన్ మినిమ మినిమైజ్ అవుతుంది కరప్షన్ పోతుంది ఫ్రీలో కరప్షన్ ఫ్రీగా ఉంటుంది అనేది ఎవరెక్కడి నుంచైనా సరే కొనుక్కోవచ్చు అలాంటివి ఉండడానికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అని ఈ కార్యక్రమం పెట్టారు పెడితే పొద్దున్న నేను పేపర్ చూస్తే ఒక్కసారి సర్ప్రైజ్ అయ్యాను డాక్యుమెంట్ ఎవరంట ఇదిగో మెమో ఇచ్చారంట ఆ మెమోలో ఉన్నదేటి ఇది చెప్తుంది ఏంటి మెమో పూర్తి చేస్తే పర్వాలే సాఫ్ట్వేర్ని అప్ టు డేట్ చేస్తున్నా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని చట్టం వచ్చి దేశమంతా కూడా ఇది చేయాలని కేంద్రం నుంచి సలహా సూచనలు వచ్చాయి ఈ టైట్లింగ్ ఏంటండి ఇవాళ పేపర్లో చూస్తే ఆళ్ళు లేదు చూడలేదు ఇంట దాన్ని రాగానే దాన్ని రద్దు చేస్తాడంట ఇంకోటి రాదు పనికి మాలి సంతకాలు పనికి మాలి పేపర్ ఇది ఏంటిది ఏ ఏం చేద్దాం అనుకుంటున్నాడు అసలు మీ ఉద్దేశంలో ఈ వ్యవస్థని దీన్ని ఈనాడు పత్రికన రామోజీరావుని చంద్రబాబు కలిసి ముందు సలహా ఇవన్నీ ఎందుకు ఆయనకు సలహా ఇయ్యు మీకో విషయం చెప్తాను ఈ దేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక యూనిక్గా ఒక టెండర్ సెట్ చేస్తున్నాడు ఆయన ఐదు సంవత్సరాలు చేసిన పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో మళ్ళీ ఇరవై నాలుగులో మళ్ళీ ఇచ్చిన మేనిఫెస్టో దేశ రాజకీయాలకు కొత్త రేట్ని తీసుకొచ్చింది ఏదైతే ఏదైతే అధికారంలో ఉన్నవాళ్ళు వందల పేజీలు ఇది ఎవరిది చంద్రబాబు నాయుడి మేనిఫెస్టో రెండు వేల పద్నాలుగు ఎన్ని పేజీలు ఉన్నాయి చూడండి ఎన్ని పేజీలు ఉన్నాయి పేజీ నెంబర్ లేదు పేజీ నెంబర్ లేదు యాభై పేజీలు అటు ఇటు కలిపితే వంద పేజీలు యాభై పేజీలు మేనిఫెస్టో ఇప్పుడు రెండు వేల పద్నాలుగు చూశారు కదా ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇది ఎన్ని పేజీలు మేనిఫెస్టో మూడు పేజీలు మూడు పేజీలు మొదటి పేజీలు తీసేస్తే మిగతా ఐదు పేజీలు ఐదు పేజీలు మా మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పేజీలు మేనిఫెస్సాం మళ్ళీ ఆ నాలుగు పేజీల్ని కలుపుకొని మేము ఇంకో ఎనిమిది పేజీ అంటే మా మేనిఫెస్టోకి వచ్చేసరి ఇళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేసి నిబద్ధతతో చేయాలని ఓ నిజాయితీతో ఈ రాష్ట్ర రాజకీయాలు తీసుకొని మార్పేట తెలుసా ఈ మేనిఫెస్టోలే అవునా కదా ఎందుకు యాభై వేల ప్రైజ్ వంద ప్రైజ్ చేయలేదు అంటే ఏదైనా చెప్పిందే చేయాలి చేసిందే చెప్పాలి తప్ప బాగోస్ మాటలు చేసి ఇవి చేస్తే ఇప్పుడు నమ్మడు అందుకు ఈ మేనిఫెస్టోలో భగవద్గీతగా మేము వచ్చి పెట్టాము చచ్చినట్టుగా ఇప్పుడు మా